ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు Abraham పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడెను. ఇక్కడ రెండు సత్యాలు చెప్తున్నాడు దేవుడు. అబ్రహ ఇది Abraham కి ఆశీర్వచనం ఇచ్చాడు. Abraham ఒక ఆశీర్వచనం పొందాడు. ఏది? క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు ఆశీర్వచనము కలుగుటకై యేసుక్రీస్తు చనిపోయాడు. యేసుక్రీస్తు ఎందుకు చనిపోయాడు శిలువ మీద శాపముగా అంటే, దేవుడు Abraham కి ఇచ్చిన వాగ్దానం ఏంటి? నీ మూలముగా సమస్త జనాంగాలు ఆశీర్వదించ, అందుకే యేసుక్రీస్తు చనిపోయాడు. రెండోది ఏమన్నాడంటే ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు. ఎవరైతే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తు నా కొరకు మరణించాడు అని నమ్ముతారో వారందరిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తాడట. ఆ పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మను దేవుడు అనుగ్రహిస్తాను అని చెప్పినదే పన్నెండు అధ్యాయం మూడవ వచనంలో ఉన్న ఆశీర్వాదం. సో భూమి యొక్క సమస్త జనాంగాల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. లూకాసువార్త ఒకటో అధ్యాయంలో కూడా అదే అన్నాడు, Abraham కి చేసిన వాగ్దానమును యేసుక్రీస్తు పుట్టుకలో ఆయన నెరవేర్చాడు అన్నారు. మరియా, సుమియోను వీళ్ళందరూ, అదండి జకరియా వీళ్ళందరూ. బైబిల్ అంతట్లో చెప్పేటువంటి సత్యం ఏంటంటే యేసుక్రీస్తు వారి యొక్క మరణము, పరిశుద్ధాత్ముని యొక్క అనుగ్రహము, ఈ రెండు కూడా భూజనాంగాల్ని ఆశీర్వదించడానికి, శాపము పాపము నుండి ఈ లోకాన్ని విమోచించడానికి ఎవరికి ఇచ్చాడు వాగ్దానం? అది Abraham కి ఇచ్చాడు. ఎట్లాగా Abraham ద్వారా ఇవన్నీ చేశాడు? ఎలాగ Abraham కుటుంబాన్ని దేవుడు ఎట్లా ఇది చేశాడు? ఆయన ఎంచుకున్నాడు సరే, మెస్సియా అతని కుటుంబంలో రావడానికి, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మన అందరినీ నింపడానికి, సంఘాన్ని, విశ్వాసాన్ని, ఎంత గొప్ప ఆశీర్వచనము Abraham ద్వారా ఇవన్నీ కలగడానికి దేవుడు చేసిన పని ఏంటంటే ఆ వ్యక్తి యొక్క విశ్వాసం మీద ఆయన చేశాడు.